హాయ్ అండి, welcome to Donempudi vlogs. కొన్ని కొన్ని సందర్భాల్లో అన్ని హోప్స్ వదిలేసుకొని దేవుడే దిక్కు అనుకునే సందర్భాలు చాలా ఉంటాయి. అలాగే నాకు 9th month పడంగానే నాకు ఫస్ట్ నార్మల్ డెలివరీ అయిందండి. సెకండ్ టైం కూడా అలాగే అవుతుందేమో అనుకున్నాము. కానీ ఉమ్మనీరు పోవడంతో పాపకి చాలా ప్రాబ్లం అయ్యింది. నాకు ఎమర్జెన్సీలో సిజేరియన్ చేసి నాకు పాపనైతే బయటికి తీశారనమాట. కానీ పుట్టిన క్షణం చూశాను, 3 డేస్ తర్వాత చూశాను మళ్ళీ తనని. యశోదాలోకి తీసుకెళ్ళిపోయారు. కొంచెం క్రిటికల్ కండిషన్ అనేసరికి చాలా భయపడ్డాము, దేవుడి మీదే భారం వేశాము. సో ఫైనల్గా మేమిద్దరము హ్యాపీగా బయటికైతే వచ్చాము హాస్పిటల్ నుంచి. సో అలాగే మొక్కులు తీర్చుకోవాలి కదండి, దేవుడు ఇద్దరిని బయటపడేశాడు కదా. సో ఇంకా అందుకని శ్రీశైలం బయలుదేరాము. హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి వెళ్ళే దారిలో 66 కిలోమీటర్ల దూరంలో కడ్తాల్ అమ్మవారి టెంపుల్కి అయితే గుడికి వెళ్ళామండి. ఇది మైసిగండి మైసమ్మ టెంపుల్ అంటారు. కానీ మైసమ్మ రూపంలో అయితే దేవత అయితే ఉండదు, కాళీమాత రూపంలో ఉంటారు. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ వాళ్ళంతా ఇంటి దైవంగా, కుల దైవంగా భావిస్తారనమాట. ఇక్కడ ఎక్కువగా బంజారా లేదంటే లంబాడీ జాతికి చెందిన వాళ్ళ అందరూ ఇక్కడ చాలా గొప్పగా ఉత్సవాలు అనేవి చేస్తారు. కోరిన కోరికలు తీర్చే దేవతగా కూడా చాలామంది హైదరాబాద్ నుంచి కానీ హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి కానీ చాలామంది వచ్చి మొక్కుకొని కోరిన కోరికలు తీరిన తర్వాత ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడానికి ఆదివారం రోజు వస్తారంటండి. ఆదివారం రోజు వచ్చి బోనం సమర్పిస్తారంట. అలాగే కోళ్ళు, మేకలు అలా కొన్ని మొక్కుకుంటారు కదా, చుట్టుపక్కలే దొరుకుతూ ఉంటాయి, గుడికి ఎదురుగా కూడా దొరుకుతూ ఉంటాయి. అక్కడ తీసుకొని అమ్మవారికి అనేది సమర్పిస్తూ ఉంటారు. మేము వెళ్ళినప్పుడైతే చాలా ఖాళీగా ఉంది. శనివారం రోజు వెళ్ళాము. ఆదివారం రోజు అయితే దాదాపు 10,000 పైగానే దర్శనం చేసుకుంటారు అని చెప్పారనమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అమ్మవారి పైన ఉండే పైన కప్పు ఓపెన్లోనే ఉంటుందంట. ఇక్కడ చుట్టుపక్కల అమ్మవారి ప్రతిరూపాలు కూడా ఏర్పరిచారు. చాలా బాగుంటుందండి. ఇక్కడ చీరలు, గాజులు అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇంకా ఇక చుట్టుపక్కల నుంచి కొంచెం తిరిగి రాగానే మనకి ఒక చిన్న పాము పుట్టయితే కనిపిస్తుంది. అక్కడ అఖండ దీపం అయితే వెలిగిస్తూ ఉంటారు. అక్కడ ఆ చుట్టుపక్కలే మనకి గాజులు, ఉయ్యాల అనేది కట్టారనమాట. ఇది ఎందుకు కట్టారు అన్నది నాకైతే అర్థం కాలేదు. తర్వాత వేరే వాళ్ళని అడిగితే చెప్పింది ఏంటంటే, ఇలా కోరిన కోరికలు నెరవేరాలి అని చెప్పి గాజులతోటి, పిల్లలు కావాలి అని చెప్పి ఉయ్యాలతోటి కట్టి కోరిన కోరికలు తీరాలి అని మొక్కుకుంటారు, అందుకే ఇలా కట్టారు అని చెప్పి నాకు చెప్పారనమాట.
ఈ పాము పుట్టలోనే మైసమ్మ వెలిసింది అని చెప్పారు. తర్వాత పక్కన గుడి కట్టారు, అలాగా ఫేమస్ అయ్యింది అని చెప్పారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు కాకుండా, అంటే ఆ ఒక్కరోజు కాకుండా మిగిలిన రోజులన్నింటిలో కూడా అమ్మవారికి మేకని కోళ్ళని సమర్పిస్తారంట. మొక్కులు అనేవి పెండింగ్ పెట్టని మొక్కులు తీర్చుకోవాలి అనే భయంతో వచ్చి ఇక్కడ సమర్పిస్తారని చెప్పి చాలామంది చెప్పారండి. మీలో ఎవరైనా చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి. Thanks for watching. Please subscribe.